బాక్సాఫీస్ దగ్గర నటసింహ నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన వీరసింహారెడ్డి మొదటి రోజు కలెక్షన్స్ పరంగా ఊచకోత కోయగా సినిమా మొదటి 3 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 59 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని అందుకోగా వరల్డ్ వైడ్ గా 73.9 కోట్ల రేంజ్ లో కలెక్షన్స్ ని సొంతం చేసుకుంది. ఇక సినిమా నాలుగవ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మరోసారి మంచి కలెక్షన్స్ తో బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపగా సినిమా నాలుగవ రోజు 11 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక సినిమా వరల్డ్ వైడ్ గా నాలుగవ రోజు 12 కోట్లకు పైగా వసూలు చేయగా సినిమా మొదటి 4 రోజులకు గాను రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మీద 70 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుని వరల్డ్ వైడ్ గా 86 కోట్లకు పైగా వసూలు చేసి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి బాక్సాఫీస్ వద్ద సంచలనంగా మారింది. కెరీర్ లోనే బెస్ట్ ఓపెనింగ్స్ కలెక్షన్స్ ని ఈ సినిమా అందుకుంది. ఇక సినిమా మొదటి 6 రోజులు పూర్తి కాబోయేసరికి 100 కోట్ల గ్రాస్ మార్కును దాటేసి మొదటి 10 రోజుల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని కంప్లీట్ చేయబోతోందని తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన వీరసింహారెడ్డి సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.